గత కొంతకాలంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమాలకు దూరంగా ఉంటున్న సంగతి తెలిసిందే. ఈ మధ్యే భీమ్లా నాయక్ సినిమాతో కనిపించారు. కానీ త్వరలోనే పవన్ కళ్యాణ్ మళ్లీ తన రాజకీయ పనుల్లో బిజీ కాబోతున్నారు. అయితే తాజాగా ఒక మెగా హీరో పవన్ కళ్యాణ్ మేనరిజాన్ని ఇమిటేట్ చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్నారు. ఆయన మరెవరో కాదు, పంజా వైష్ణవ్ తేజ్. సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్ తమ్ముడు, ఇండస్ట్రీలో ఉప్పెన సినిమాతో అడుగుపెట్టిన వైష్ణవ్ మొదటి సినిమాతోనే మంచి హిట్నందుకున్నాడు. కొండపొలం సినిమాతో పర్వాలేదనిపించిన వైష్ణవ్ తేజ్ తాజాగా ఇప్పుడు రంగరంగ వైభవంగా అనే సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. రొమాంటిక్ ఫేమ్ బ్యూటీ కేతిక శర్మ హీరోయిన్గా నటిస్తోన్న ఈ సినిమాకి గిరీష్ అయ్య దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా ఈ చిత్ర టీజర్ను విడుదల చేశారు దర్శక నిర్మాతలు. అయితే ఆఖరిలో వైష్ణవ్ అటూ ఇటూ చూస్తూ తన మావయ్య పవన్ కళ్యాణ్ లాగా ఎక్స్ప్రెషన్లు పెట్టడం అభిమానుల దృష్టిని ఆకర్షిస్తోంది. మరో పవన్ కళ్యాణ్ అంటూ అభిమానులు పొగుడుతున్నారు. ఏదేమైనా వైష్ణవ్ తేజ్ నటన ఇప్పుడు ఈ సినిమాకు మంచి బజ్ తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. ఇది ఈ సినిమా సక్సెస్కు ఎంతవరకు ఉపయోగపడుతుందో చూడాలి మరి.